Hello everyone, welcome to my channel Visakha Homes. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి అండర్ కన్స్ట్రక్టెడ్ గ్రూప్ హౌస్ అనమాట అండి ఇది. ఇదైతే మనకి ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఒక ఫ్లాట్ వచ్చేసి మనకి ప్రజెంట్ సేల్కి అయితే పెట్టడం జరిగిందనమాట. అయితే ఇది అయితే మొత్తం ఎంటైర్ 4 ఫ్లోర్లు అనమాట. పైన రెండు, first floor, second floor, third floor and ground floor అనమాట. అయితే ground floor and second and third floors మనకి సేల్ అయితే అయిపోయింది. అయితే ప్రజెంట్ ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ యొక్క అండర్ కన్స్ట్రక్టెడ్ ఫ్లాట్ అనేది మనకి ఏంటంటే ప్రజెంట్ మనకి అమ్మకానికి అయితే మిగిలి ఉంది. అయితే ఇది మొత్తం బిల్డింగ్ అంతా కూడా ఇంకా ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అవుతూ ఉందన్నమాట. ఇంకా వర్క్స్ అనేవి ఏవి కూడా కంప్లీట్ అవ్వలేదు. అయితే ఏంటంటే ఇది అలా అవుతున్న వర్క్ అనేది జరుగుతుండగానే ఏంటంటే మనకి బేసిక్గా మనకి పైన ఉన్నటువంటి second and third floors and ground floor కూడా మనకి సేల్ అయితే అయిపోవడం జరిగిందనమాట. అయితే ఇది ఫస్ట్ ఫ్లోర్ మనకి ఇక్కడ ప్రజెంట్ సేల్కి అనేది మిగిలైతే ఉందన్నమాట. అయితే ఇది మనకి కేవలం 12 లక్షలు అనమాట అండి. ఇది మనకి ఈ యొక్క బిల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి ఏం చేస్తారంటే ఈ 12 లక్షల్లోని మనకి మొత్తం అంతా వర్క్స్ అనేవి కంప్లీట్ చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, అంటే క్రిస్టల్ క్లియర్గా కాకపోయినప్పటికీ కూడా ఏంటంటే ఇక్కడ మనకి హాల్స్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, తర్వాత ఏంటంటే కిచెన్ ఏరియా కానివ్వండి, తర్వాత ఏంటంటే ఒక స్పేసియస్ హాల్ను కూడా మీరు గమనించారు. ఇవన్నీ ఏంటంటే కూడా మనకి చూడొచ్చు. తర్వాత ఏంటంటే మన బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్స్ను కూడా మీరు ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే ఇక్కడ మీకు విజిబిలిటీ అంత క్లియర్గా ఉండకపోయినప్పటికీ కూడా ఏంటంటే మనకి ఇది ఈ యొక్క ఫ్లాట్ యొక్క ప్లాన్ అనమాట అండి. ఇది మనకి ఎక్కడ లొకేట్ ఉందంటే మనకి గోపాలపట్నంలో ఉందన్నమాట అండి. ఇది ప్రజెంట్ మనకి ఇది సేల్కి అయితే రావడం ఉండడం అనేది పెట్టడం జరిగిందనమాట. మీలో ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇది దీన్ని తీసుకోవడానికి మమ్మల్ని అప్రోచ్ అయితే అవ్వండి. ఇక్కడ మీరు చూడొచ్చు. తర్వాత దీనికి ఈ యొక్క అపార్ట్మెంట్కి వచ్చేసి, దీని అపార్ట్మెంట్ అంటే ఈ గ్రూప్ హౌస్కి వచ్చేసి ఏంటంటే మనకి రెండు పక్కల ఏంటంటే ఫ్రంట్ అండ్ ఈ యొక్క హౌస్కి లెఫ్ట్లో కూడా ఏంటంటే 15 అడుగులు 15 అడుగుల రోడ్డు అనేది కూడా మీరు గమనించవచ్చు అనమాట. ఇది ప్రజెంట్ మనకి సేల్కి అనేది ఈ యొక్క ఫస్ట్ ఫ్లోర్ అనేది మనకి సేల్కి అనేది రావడం అనేది జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది మనకి లెఫ్ట్లో ఉన్నటువంటి అవుటర్ వ్యూ అనమాట అండి. ఇది చూడండి. ఇది ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి వివరాలు. మరిన్ని వివరాలు కావాలనుకుంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మీరు చూడొచ్చు, కేవలం 12 లక్షలు మాత్రమే. అది కూడా గోపాలపట్నం ఏరియా అనమాట. గోపాలపట్నంలో మనకి CMR back side ఏరియాలో అయితే మనకి ఈ యొక్క హౌస్ అనేది మనకి ప్రజెంట్ లొకేట్ అయ్యిందనమాట. తర్వాత ఏంటంటే దీని పార్కింగ్ అది ఏంటంటే కింద సెల్లార్ గట్ట ఏమి ఇవ్వలేదండి. ఎందుకంటే అది గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చేసారు కాబట్టి మనకి ఆ కార్ పార్కింగ్ కావాలంటే మనకి రెండు పక్కల దీనికి రెండు పక్కల ఉన్నటువంటి రోడ్లో మనం పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. కార్ కానివ్వండి, టూ వీలర్స్ కానివ్వండి, ఏమైనా సరే. తర్వాత ఏంటంటే మీరు కావాలనుకుంటే కూడా దీనికి లోన్ అవైలబిలిటీ ఉందన్నమాట. మీరు ఈ 12 లక్షల్లో ఒక 4 ల్యాక్స్ మీరు డౌన్ పేమెంట్గా చెల్లించినట్లయితే మిగతా 8 లక్షలు కూడా ఏంటంటే మీ యొక్క దీన్ని బట్టి ఏంటంటే మనకి లోన్ అది ఇది కూడా లభిస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much.